తిరుమలకు వెళ్ళే దారి పైన నామాలు, ఇది వచ్చే దారి, ఇది పైకి వెళ్ళడానికి. ఇది నా ఫేవరెట్ ప్లేస్. తిరుపతి నుంచి తిరుమలకు వెళ్ళాలంటే ఎప్పుడైనా సరే ఇక్కడికి వచ్చి కూర్చొని ఇక తిరుపతి నుంచి తెచ్చుకున్న బజ్జీలో బోండాలో ఏదో ఒకటి తినేసి ప్రశాంతంగా ఆ పైన కొండకెక్కుతాను. చూసారా, పొగమంచు అప్పుడే కమ్ముకొచ్చేస్తుంది. ఎంత అందంగా ఉందో వాతావరణం. ఈ వాతావరణం కోసమే తిరుమలకు వచ్చేది. ఇది నా ఫేవరెట్ గొడుగు ప్రదేశం. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. జీబులు, బైకులు, పొగమంచు కమ్మిన తిరుమల. గోవింద గోవింద. తిరుమల, తిరుమల కొండలు ఏమన్నా కనపడుతున్నాయా? గోవింద గోవింద. ఇది ప్రస్తుతం పొగమంచుతో నిండిపోయిన తిరుమల. చూసారా తిరుమలకు వెళ్ళే దారి ఎలా ఉందో? పూర్తిగా పొగమంచుతో నిండిపోయి దారి కూడా కనపడకుండా. ఇది తిరుమల. సాయంకాలం ఆరు గంటలకి ఇంత చీకటి అయిపోయింది చూసారా? గోవింద గోవింద. ఇదే తిరుమల దారి. భాష్యకారుల సన్నిధి. ఇలాంటి అనుభవం కావాలంటే మీరు తిరుమలకు రండి. తిరుపతి టు తిరుమల చూసారా ఎలా ఉందో? ఏమన్నా కనిపిస్తుందా? గోవింద గోవింద. ఏమి కెమెరాలో కనపడుతుందే కానీ కళ్ళతో ఎదురుగా చూస్తే ఏమీ కనపడటం లేదు. గోవింద గోవింద. చూసారా ఎలా కనపడుతుందో? పూర్తిగా మబ్బులతో కమ్మేసి తిరుపతి అయితే అసలు కనపడటం లేదు. ఏమిటి, తిరుపతి మాయమైపోయింది. మాయమైపోయిన తిరుపతి. గోవింద గోవింద. పొగ మంచు ఇంకా ఎక్కువ అవుతా ఉంది. గోవింద గోవింద.
సెల్లులో చూసుకొని డ్రైవ్ చేయాల్సి వస్తుంది. కంటికి ఏమి కనపడటం లేదు, ముందర సెల్లులోనే కాస్త కనపడుతుంది. కాబట్టి గోవింద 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 గోకుల నందన గోవింద. టర్నింగ్లు టర్నింగ్లో కూడా సెల్లో కనపడుతుందే కానీ కంటికి డైరెక్ట్గా ఏమీ కనపడటం లేదు గోవింద. ఈ అద్దాలకి పొగమంచు కమ్మేసి చాలా విచిత్రంగా ఉంది ఈ అనుభవం. ఇక్కడ టర్నింగ్ టర్నింగ్ అని ఏమన్నా తెలుస్తుందా? చూసారా, ఆ పైన వెంకటేశ్వర స్వామి ఉండేది, రాతి వెంకటేశ్వర స్వామి, కానీ కనపడటం లేదు. గోవింద గోవింద గోవింద, ఇలా ఉంది గోవింద తిరుమల. రండి స్వామి, తిరుపతికి రండి, తిరుమలకి రండి, ఇంతటి ఆనందాన్ని సొంతం చేసుకోండి. నమో నారాయణ. బాయ్ గోవింద. ఇంకా చూస్తూ డ్రైవ్ చేయాలంటే కష్టం. బాయ్.
పాము కనిపించిందా? గుడ్. చీమలు చంపేస్తాయి పోయి. పైకి ఎక్కుతుంది గోడకి. ఈ నల్ల చీమలు వదలటం లేదు. ఎట్టోకటి ఎక్కేసింది. తప్పించుకునింది. గోడ పోతా ఉంది, కనిపిస్తుందా? గోడ. బస్, నాగుపాము తిరుమల ఘాట్ రోడ్లో.